అందరికీ నమస్కారం. నాలుగున్నరేళ్ల అరాచక సైకో పాలనకి అంతం పలకడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన మూడు కార్యక్రమములు. అందులో మొదటిగా ఈరోజు నిన్న కనిగిరిలో జరిగిన కార్యక్రమం రా కదలిరా తెలుగుదేశం పిలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి అన్నపూర్ణ లాంటి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ పథకాల్ని పక్కన నెట్టి ఈరోజు ఒక రోడ్డు లేకుండా అడిగిన వారి మీద పోలీసు కేసులతో ప్రతి ఒక్కరి మీద అణిచివేత కార్యక్రమంతో రాష్ట్రాన్ని కేంద్రానికి తాకట్టు పెడుతూ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్ర ఆస్తుల్ని అమ్మివేస్తూ ఒక స్టీల్ ప్లాంట్ కానీ ఇతరత్ర మన డైరీ కంపెనీలు కానీ నాశనం చేస్తూ అన్నపూర్ణ లాంటి రాష్ట్రాన్ని ఈరోజు అడుక్కు తినే రాష్ట్రంగా తీసుకొని వస్తున్నారు. దీనికి స్వస్తి పలకాలంటే ప్రజలందరిలోంచి చైతన్యం కదిలి రావాలి. నా రాష్ట్రం బాగుండాలి, నా భవిష్యత్ తరాల భవిష్యత్తు బాగుండాలని కోరుకునే ప్రతి ఆంధ్ర రాష్ట్ర పౌరుడు కూడా రా కదలిరా కార్యక్రమానికి మీ అందరి తాలూకా మద్దతు పలకాలని కోరుకుంటూ, ఇక టీడీపీ సూపర్ సిక్స్ పథకాలు ఈరోజు ఆడపిల్లలతో ఆడబిడ్డ బాగుంటేనే కుటుంబం బాగుంటుందనే ఒక నమ్మకంతో పార్టీ పెట్టిన నాటి నుంచి అమలు పరుస్తున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు దగాలతో మోసాలతో పెన్షన్ మూడు వేలు ఇస్తానని రెండు వందల యాభై పెంచిన జగన్మోహన్ రెడ్డి పాలన కాదు. రెండు వందల పెన్షన్ని వెయ్యి రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారే, వెయ్యి పెన్షన్ని రెండు వేలు చేసి చూపించింది చంద్రబాబు నాయుడు గారే. ఏవి ఆనాటి అన్నా క్యాంటీన్లు, ఆదరణ పథకాలు, సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ కానుకలు, ఆడపిల్లలకి పెళ్లి కానుకలు ఉన్నాయా? ఒక్క ఛాన్స్ ఇవ్వనని చెప్పి ఇక రాష్ట్రానికి ఇంకో ఛాన్స్ లేకుండా పూర్తిగా రాష్ట్రంలో అన్ని వర్గాల వాళ్ళని అణిచివేస్తూ రైతుల్ని, యువతల్ని, మహిళల్ని ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది పెడుతూ సాగుతున్న జగన్మోహన్ రెడ్డి పాలనకి ఈరోజు ముఖ్యంగా మహిళల్లో చైతన్యం తీసుకురావడానికి ప్రతి మహిళకి ఎంతమంది పిల్లలున్నా ప్రతి ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు తల్లి అకౌంట్కి వచ్చేటట్టు, మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా, బస్సుల్లో ఉచిత ప్రయాణం ప్రతి మహిళకి కల్పిస్తూ, ఇంట్లో చదువుకొని గ్రాడ్యుయేషన్ చేసిన ఎంతమంది పిల్లలుంటే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చేదాకా నిరుద్యోగ భృతి సంవత్సరానికి ముప్పై ఆరు వేలు చొప్పున, రైతు కుటుంబానికి ఇరవై వేలు చొప్పున, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపల మహిళలు ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమందికి చేయూత కింద సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి పాలనలోలా కాదు, మీకు పెన్షన్ ఉండాలంటే మీకు కరెంటు బిల్లు పెంచకూడదు, మీ ఇంట్లో ఒక పిల్లాడికే ఇస్తాము, ఒక పెన్షన్ వస్తుంటే ఇది రాదు, ఇలాంటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చెప్పింది చెప్పినట్టు చూపించడానికి ఈరోజు భవిష్యత్తుకు భరోసా కార్యక్రమంతో మీ ఇంటింటికి వచ్చి మేము చేసే కార్యక్రమాల్ని మీకు ఈరోజు బాండ్ రూపంలో అందిస్తున్నాం. అది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం కానీ మీకు ఇచ్చే ఒక నమ్మకం. అదేవిధంగా రాష్ట్రంలోని అరవై డెబ్బై శాతం ఉన్న బీసీల్ని పూర్తిగా తొక్కివేస్తూ పేరుకే పదవులు బీసీలకి, అధికారం అంతా ముగ్గురు రెడ్ల చేతుల్లో పెట్టి రాష్ట్రాన్ని ఒక రెడ్డి రాజ్యంగా తీర్చిదిద్దుతున్న జగన్మోహన్ రెడ్డి అంతం చేయడానికి ఈరోజు జైహో బీసీ కార్యక్రమం మొదలుపెట్టాం. బీసీలందరూ కూడా నిజ నిజాలు తెలుసుకొని మోహన్ రెడ్డి అంతం చేయడానికి ఈరోజు జైహో బీసీ కార్యక్రమం మొదలుపెట్టాం. బీసీలందరూ కూడా నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడండి. ఒక బీసీ మహిళగా నా మీద కానీ నా కుటుంబం మీద కానీ ఒక బీసీ నాయకుడిగా పేరు తెచ్చుకున్న బడుగు బలహీన వర్గాల వెనుకబడిన ప్రతి ఒక్కరి చేత గౌరవాలు పొందుతున్న గౌతు లచ్చన్న గారి మీద ఎలాంటి అవాకులు చవాకులు పేలించారో ఈ గవర్నమెంట్, ఈ వైఎస్ఆర్పీ పార్టీకి మన బీసీల మీద వీళ్ళు చూపిస్తున్న కపట ప్రేమ. ఈరోజు ఎవరు హోమ్ మినిస్టర్ మీకు తెలుసా? ఎవరు ఏ శాఖకి ఎవరు మినిస్టర్లో తెలుసా? ఎక్కడ ఏం మాట్లాడినా ఒక సజ్జల రెడ్డి, ఒక పెద్దిరెడ్డి, ఇంకో రెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి వస్తాడు తప్పితే ఏ మంత్రులకైనా వాళ్ళ శాఖ మీద పట్టు ఉందని అడుగుతున్నాను. ఎందుకంటే ఈరోజు ఆ పార్టీలో ఉన్న బీసీ నాయకులు కూడా సూటిగా అడుగుతున్నాను, కనీసం అధికారం గుర్తింపు లేని పదవులు ఎందుకయ్యా? ఒక గన్మ్యాన్ గురించో లేకపోతే మీ జీతాలు తీసుకోవడానికా? మీ కులాలకు కానీ మీ వెనుక ఉన్న వాళ్ళకి కానీ కనీసం ఒక లోన్ ఇప్పించుకోలేని మీరు ఒక మంత్రి పదవి. ఒక బీసీ మహిళగా చెప్తున్నాను, బీసీలకి రాజ్యాధికారం కల్పించింది, పరిచయం చేసింది తెలుగుదేశం. ఒక ఎర్రన్నాయుడు గారు కానీ, గౌతు శ్యామసుందర్ శివాజీ గారు కానీ, అయ్యన్న పాత్రుడు గారు కానీ, యనమల రామకృష్ణుడు గారు కానీ, ఇంత ఎంతమంది, ఒక కె కృష్ణమూర్తి గారు కానీ, ఒక దేవేంద్ర గౌడ్ గారు కానీ, ఒకరు కాదు ఇద్దరు కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు బీసీ అగ్ర నాయకులుగా వెలుగొందుతున్న ప్రతి ఒక్కరు తెలుగుదేశం ఫ్యాక్టరీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళే. అది ఈరోజు తెలుగుదేశం తాలూకా బీసీల పట్ల వాళ్ళు చేస్తున్న మంచితనం. ఏం మాట్లాడుతున్నారు ఈరోజు? బీసీలకి ఏమి ఇచ్చారు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు? ఆఖరికి ఈరోజు ఎమ్మెల్యేలుగా టికెట్లు ఇచ్చే వాళ్ళు కూడా బీసీలను తప్పించి రెడ్లకు ఉంచుతున్నారు. ఇంకా ఆ పార్టీ బీసీ పార్టీ అని ఎవరన్నా అంటే వాళ్ళకి ఒకటే ప్రశ్న, మన బీసీల్ని పునాదులుగా చేసిన అధికారంలోకి వచ్చే వైఎస్ఆర్పీ పార్టీ కాదు మనకు కావాల్సింది. మన బీసీలకి పునాది వేసి మనకి రాజ్యాధికారం అప్పచెప్పి మనకి గౌరవం పార్టీలో గుర్తింపు కల్పించిన తెలుగుదేశం పార్టీ రావాలని ఒక బీసీ మహిళగా కోరుకుంటూ, రాష్ట్రం కానీ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కానీ మన భవిష్యత్తు భవిష్యత్తు కానీ ఒక చంద్రబాబు నాయుడు గారితోనే ముడిపడి ఉంది. ఆయన ముఖ్యమంత్రి అవ్వడం కాదు, అది ఆయన అవసరం కాదు, మన అవసరం. ఈరోజు ఆయనకు మించి ఎవరైనా రాష్ట్రంలోని నా రాష్ట్రం నా రాష్ట్ర ప్రజల భవిష్యత్తును అనుకునే వాళ్ళ ఒక నాయకుడిని చూపించండి, నేను కూడా మీతో పాటు ఓటేస్తాను. కానీ ఉన్నారా? డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో తప్పుడు కేసుల కింద యాభై మూడు రోజులు లోపల పెట్టినా కూడా ఎటువంటి ఆయన తాలూకా పట్టుదలలో కానీ ఆయన తాలూకా లక్ష్యంలో కానీ ఎక్కడ వెనకడుగేయకుండా నా రాష్ట్రానికి ఇంకా పట్టుదలగా నేను అందిస్తాను, సంక్షేమ అభివృద్ధి పథకాలు నెంబర్ వన్గా తీర్చిదిద్దుతాను. సంపద అంటే పంచుకొని అమ్ముకొని తినడం కాదు, సంపద అంటే సంపద సృష్టించేలా ప్రజల్ని తీర్చిదిద్దుతానన్న ఒక కాన్ఫిడెంట్తో మనం ముందుకు వస్తున్నా. నారా చంద్రబాబు నాయుడు గారిని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వచ్చే ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా చేయడమే మనందరి తాలూకా బాధ్యత. ఒక్కటి చేస్తే చాలు, రాష్ట్రాన్ని ఆయన ముందుకు తీసుకెళ్తారు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి కళ్ళ ముందు జరుగుతున్న నిజాలు గుర్తించి ఒక్కరోజు బిర్యానీ ప్యాకెట్కో ఒక్కరోజు నోటుకో కాదు, మన పిల్లల తాలూకా భవిష్యత్తుకి, మన ఆస్తులకి, మన ముందు తరాల రాష్ట్ర భవిష్యత్తు కూడా ఆలోచించి వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని కోరుకుంటూ మీ సోదరి గౌతు శిరీష.